Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది, వేడి చేస్తుంది అని. కాదు, ఇది కూడా చాలా సమస్యల్ని నయం చేస్తుందని ఇప్పుడున్న ఆయుర్వేద నిపుణులు చాలామంది నిరూపిస్తూ ఉన్నారు. మరి ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలు ఎలా నివృత్తి చేసుకోవాలో తెలియజేయడానికి, అదేవిధంగా ప్రస్తుతం యువకుల్లో వచ్చేటువంటి సమస్యల్ని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే. Thank you.
చక్కగా ప్రతి వ్యాధి మీద ఆయుర్వేద పరంగా ఉండేటువంటి చికిత్సలతో పాటుగా ఆ వ్యాధి పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అవగాహన ఎంతో సవివరంగా తెలియజేస్తూ వస్తున్నారు మా hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా. అయితే ఇవాళ మీ ద్వారా తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి విషయం డ్రై ఐస్ అనేది చాలా మందిలో చూస్తూ ఉంటాం. సాధారణంగా ఉండేటువంటి కన్నా కూడా వీళ్ళు చాలా డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు పడే ఇబ్బంది నలుగురిలో కూడా చాలా విచిత్రంగా ఉంటూ ఉంటుంది.
అవును.
ఏంటి ఆ పొడి కళ్ళు అనేది కూడా ఒక సమస్య అమ్మ ఆరోగ్యపరంగా?
అవునమ్మా. అంటే ఇవన్నీ కూడా పొడికళ్ళు అనేది పాత రోజుల్లో చాలా తక్కువ, ఎవరు వన్ పర్సెంట్ కూడా ఉండేవాళ్ళు కాదు.
ఓహో,
అంటే అందరికీ కళ్ళు బాగానే ఉండే, పళ్ళు బాగానే ఉండే, చెవులు బాగానే వినపడుతుండే. సో అవేమీ అసలు సమస్యలు కాదు వాళ్ళకి. ఎప్పుడన్నా నడుము నొప్పి వచ్చి నడుము వంగిపోవడం ఇలాంటివి ఏమన్నా చూసేవాళ్ళు, లేదా ఎక్కడో ఒకరికి హార్ట్ డిసీజెస్ రావడం. ఇప్పుడు ఏంటంటే అందరికీ మోస్ట్ కామన్ ప్రాబ్లమ్స్ అయిపోయినాయి ఈ డ్రైనెస్ ఆఫ్ ఐస్ కూడా. దాంతోపాటుగా ఏంటంటే చిన్నపిల్లల్లో ఎక్కువగా చూస్తున్నాం, అది బాధ. పెద్దవాళ్ళకి వచ్చాక పర్లేదు, ఓకే వాళ్ళ లైఫ్ అంతా అయిపోయింది, ఏదో అలాగా ఎలాగో కొంచెం తిని ఏదో ఒకటి అలా బ్రతికేసినా వాళ్ళకి ఏమీ ఇబ్బంది లేదు. కానీ పిల్లల్లో, చిన్నపిల్లల దగ్గర నుంచి యువతలోనూ చూస్తున్నాం అనమాట. అందుకని కొంచెం అవేర్నెస్ వచ్చేలాగా, వాళ్ళని ఎడ్యుకేట్ చేసేలాగా, వాళ్ళ లైఫ్ స్టైల్ని కొంచెం మార్చుకునేలాగా, కొంచెం మోటివేట్ చేసేలాగా మన కార్యక్రమం ఉపయోగపడితే అది నిజంగా చాలా మంచి గొప్ప విషయం. ఎందుకంటే పిల్లల్ని ఎవ్వరూ మార్చలేరు, టీచర్స్ కాదు, పేరెంట్స్ కాదు, ఎవ్వరూ మార్చలేరు.
అవునండి.
ఎవరికి ఇంట్లో వాళ్ళకి అందరికీ తెలుసు. సో పాత రోజులు ఏంటంటే ఆ అంటే అక్కడ ఆగిపోయేవాళ్ళం, ఎప్పటికైనా ఆరు నెలలైనా అలా బొమ్మలా బిగుసుకునే ఉండేవాళ్ళం ఇంట్లో వాళ్ళు ఏదైనా కేకేస్తే. ఇప్పుడు అలా ఏం లేదు అస్సలు, మంచి చెప్పినా వినడం లేదు, ఏదీ లేదు అసలు మనకి.
అవును
ఎక్కడో వన్ పర్సెంట్ పిల్లలు బాగుంటారు, అందరూ అలా ఉండరు. కానీ ఎక్కువ మంది అలా ఉండడం వలన వాళ్ళకి వాళ్ళే భయంకరమైనటువంటి వ్యాధులకు గురి అవుతున్నారు. అది చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. అందులోనే ఇప్పుడు ఇవాళ టాపిక్ మీరు అడిగినట్లుగా డ్రైనెస్ ఆఫ్ ఐస్ అంటే కళ్ళు పొడిబారిపోవడం కూడా చాలా పెద్ద ప్రాబ్లం, చిన్నదేం కాదు. ఎందుకంటే అది క్రమక్రమంగా చూపు తగ్గిపోతూ ఉంటుంది. నైట్ బ్లైండ్నెస్ లాగా రాత్రిపూట మసక చీకటిలో కళ్ళు కనపడవు అంటారు కదా, తర్వాత కొన్నాళ్ళకి పూర్తిగా బ్లైండ్నెస్ రావడానికి కూడా అవకాశం ఉంది.
అవును.
కాబట్టి యాక్చువల్గా సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటాం.
అవునండి.
అంటే అన్ని ఇంద్రియాలు, పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, వీటన్నిటిలోకి కళ్ళు చాలా ముఖ్యమైనది. మనం చదవాలంటే ఎంతో చదివితేనే మనకు కొంచెం తెలుస్తుంది. ఒకసారి అలాగే వినాలంటే ఎంతోసేపు వింటే కానీ మనకు అర్థం కాదు. ఒక్కసారి కళ్ళు తెరిచి అలా చూసామంటే మొత్తం ప్రపంచం అంతా ఏంటి అనేది ఎంత ఫాస్ట్గా, స్పీడ్గా మొత్తం పరిపూర్ణమైనటువంటి విజ్ఞానాన్ని కళ్ళ ద్వారానే మనం అందుకుంటాం. అందుచేత సర్వేంద్రియాణ నయనం ప్రధానం అని చెప్పేసి మన పెద్దవాళ్ళు ఏనాడో చెప్పారు. కానీ మనం ఏంటంటే చేతులారా ఉన్న కళ్ళని పాడు చేసుకుంటున్నాం. లేని రకరకాల వ్యాధులు, అసలు కంటి వ్యాధులు ఇన్నున్నాయి ఇన్నుంటాయని మనం అసలు ఎక్స్పెక్ట్ చేయమన్నమాట.
అవునండి.
జనరల్గా ఏంటంటే పిల్లలకి మయోపియా అని కొంచెం sight, long sight, short sight ఉంటే దానికి గ్లాసెస్ పెట్టుకుంటారు. కొన్నాళ్ళ తర్వాత కాంటాక్ట్ లెన్సెస్ పెట్టుకుంటారు, కొన్నాళ్ళ తర్వాత లేజర్ చేయించుకుంటారు. ఇంకా అట్లా స్టెప్ బై స్టెప్ అది జరిగిపోతూ ఉంటుంది. కానీ ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మ్యాక్యులర్ డీజనరేషన్ అని, డ్రైనెస్ ఆఫ్ ఐస్ అని, బ్లెఫరైటిస్ అని చెప్పేసి, ఇంకా రెటీనాకు సంబంధించినవి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే మంచి మంచి స్పెషలిస్టులు ఉంటున్నారు. వాళ్ళు చక్కగా సర్జరీ చేయడము, లేకపోతే ఏదన్నా స్టెరాయిడ్ సంబంధించిన డ్రాప్స్ ఇవ్వడం, అలా వాళ్ళ వైద్యం వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక రకంగా మనకి ఈ అలోపతి సిస్టమ్ వల్ల అసలు పేషెంట్కి వ్యాధి ఏంటి, ఎక్కడుంది అనేది వివరంగా తెలుస్తుంది. ఎడ్యుకేషన్ కూడా వాళ్ళకి బాగానే ఇవ్వగలుగుతున్నారు. సో కానీ కొన్ని కొన్నిసార్లు చికిత్సలో పరిపూర్ణత్వం అనేది అందుకోలేకపోతున్నారు పేషెంట్స్. అలాంటప్పుడు ఆయుర్వేదం నిలబడుతుంది. సో ఎక్కడైతే ఆ సిస్టమ్ వలన డయాగ్నోసిస్ వరకు చాలా మంచి జరుగుతుంది, ఎక్కడుంది ప్రాబ్లం ఏంటి అనేది తెలుస్తుంది. అంతా కూడా చాలా డీటెయిల్డ్ రీసెర్చ్కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ అంతా అక్కడ దొరుకుతుంది. కానీ పరిపూర్ణమైన జీవత్వంతో కూడిన చికిత్సా విధానం అక్కడ మిస్ అవుతుంది. సో మళ్ళీ మనకి జీవితం మళ్ళీ మనకి కావాలన్నా, మళ్ళీ మన శరీరంలోని సెల్స్ అన్నిటికీ రీలైఫ్ కావాలన్నా, రిజ్యూనేట్ అవ్వాలన్నా, రిపేర్ చేసుకోవాలన్నా అవన్నీ కూడా ఆయుర్వేదంలో ఉండడం చాలా గొప్ప విషయం. అందుకనే ఐదు వేల నాటి సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆయుర్వేదం ఇప్పటికీ ఎంతెంత లేటెస్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ బ్రహ్మాండమైన చికిత్సలు చేయగలుగుతున్నాం అంటే అది ఆయుర్వేదం విశిష్టత. సో అలాంటి గొప్ప ఆయుర్వేదాన్ని ఇలా మీడియా ద్వారా పది మందికి చెప్పి వాళ్ళల్లో ఒక పాజిటివ్ స్పిరిట్, ఈ వ్యాధికి చికిత్స ఉంది, పర్వాలేదు, కొన్ని పద్ధతులు మార్చుకుంటే నేను జీవితం అంతా సేఫ్గా ఉండగలను, ఎటువంటి మందులు లేకుండా నా లైఫ్ నేను గడుపుకోగలను అనేటువంటి ధైర్యాన్ని ఇవ్వడానికి ఆయుర్వేదం ఒక మంచి ప్లాట్ఫామ్ అన్నమాట.
ఎస్. ఎలా ఉంటుందమ్మా అసలు? అంటే ఈ పొడి కళ్ళు అనేటువంటి వ్యాధి ఎలా ప్రారంభమవుతుంది, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, చూడ్డానికి వాళ్ళు పడేటువంటి ఇబ్బందులు ఎలా ఉంటాయి, ఒకసారి తెలియజేయండి.
అంటే మనకి కంట్లో వాతం, పిత్తం, కఫం అనేవి మన శరీరం అంతా ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయమ్మా. అందులో ఏంటంటే వాతం అనేది మెయిన్గా నర్వ్స్ సంబంధించిన దా కనెక్షన్ అంతా కూడా వాతం ద్వారా మనకి ఉంటుంది. కళ్ళు రెప్పలు ముడుచుకొని తీయాలన్నా ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా పక్కలు చూడాలన్నా అది వాతం మెయిన్ అనమాట.
ఓ.
ఆ తర్వాత పిత్తం ఏంటంటే అసలు పిత్త స్థానాల్లో ఐదు రకాల పిత్తాలు ఉంటాయి. అందులో ఆలోచిక పిత్తం సా అనేది మెయిన్గా కంటిలో ఉంటుంది అనమాట.
ఉమ్.
సో కంటిలో అందుకని వేడి ఎక్కువ జనరేట్ అవుతుంటుంది. మీరు గమనిస్తారు, కొంచెం ఎండలోకి వెళ్ళండి కళ్ళు ఎర్రబడిపోతాయి, నిప్పు కణికల్లా ఉన్నాయి కళ్ళు. సినిమాల్లో కూడా చిరంజీవి సినిమాలో కళ్ళు ఇలా ఎర్రగా పెద్దవి చూపిస్తుంటారు కదా. సో అది అది కళ్ళల్లో మెయిన్ పిత్తం ఉండడం అనేది మెయిన్ ఇది అనమాట. పిత్తం, ఆలోచిక పిత్తం అనేది మెయిన్గా కంటిలో ఉంటుంది. అలాగే కఫం కూడా ఎక్కువగానే ఉంటుంది. కఫం ఉండడం వలన మనకి వాటర్ కానీ ఈ మ్యూకస్ కానీ కళ్ళు ఎప్పుడు కూడా మనకి ల్యూబ్రికేట్గా తేమగా ఉంటుంది కదా, దానికి మెయిన్ కారణం మనకి శ్లేష్మం కూడా ఉండడం.
ఓ. తేమగా. ఉమ్.
సో మూడిటి స్థానాలు కంట్లో సమంగా ఉంటే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. అందులో ఏ ఒక్కటి కఫం తగ్గిపోవడం వలన ఫ్లూయిడ్ తగ్గిపోతుంది. అలాగే పిత్తం తగ్గిపోవడం వలన కళ్ళు చూపు తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత ఈ వాతం తగ్గిపోవడం వలన కొన్ని రకాల కళ్ళు ఎలా ఉన్నాయి అలా స్తబ్దంగా ఉండిపోతాయి అన్నమాట. అలాగే పెరగడం వలన కూడా ఉంటాయి. సో మూడింటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఆయుర్వేద చికిత్సా విధానాలు చాలా బాగుంటాయి. అందులో రకరకాలుగా ఉంటాయి. దాంతోపాటుగా ఏంటంటే మామూలుగా మనకి కంటి గురించి ఆలోచిస్తే కంటిలో ఈ తేమ ఏంటి, తడి ఏంటి, మనకి తడి తడి కళ్ళు పొడి కళ్ళు ఏంటి డిఫరెన్స్, ఎక్కడి నుంచి ఈ తడి వస్తుంది అనేది ఒకసారి ఆలోచిస్తే లాక్రిమల్ గ్లాండ్స్ అని మనకి కంటిలో ఈ ప్లేస్లో ఉంటాయి. రెండు కళ్ళకి ఇటు ఇటు లాక్రిమల్ గ్లాండ్స్ ఉంటాయి. వాటిలో నుంచి ఎప్పుడు కంటిన్యూగా ఫ్లూయిడ్ అనేది సెక్రీట్ అవుతూనే ఉంటుంది.
అవును.
అది న్యాచురల్ ఫినామినా. మనం పడుకున్నప్పుడు అంతగా ఉండకపోవచ్చు, కళ్ళు తెరిచి కళ్ళు మూయడం, తీయడం, తెప్పడం, తెరవడం ఇవన్నీ చేస్తున్నప్పుడు న్యాచురల్గా ఆ ఫ్లూయిడ్ అనేది సెక్రీట్ అవుతూ ఉంటుంది అనమాట. దాంతోపాటుగా ఈ బాగా స్నిగ్ధంగా ఉండేటువంటి ఒక ఆయిల్ లాంటిది అదేమో కంటి పై రెప్పలకి కింద రెప్పల్లోనూ సెక్రీట్ అవుతుంది. సో కంటి పై రెప్పలు కరెక్ట్గా అక్కడ గ్లాండ్స్ ఉంటాయి, అంటే సెబేషియస్ లాగా ఒక రకమైనటువంటి చిక్కగా మ్యూకస్ లాంటిది వస్తుంది అనమాట. అది స్నిగ్ధత్వంతో కూడింది, ఆయిలీగా ఉంటుంది. అది మెయిన్గా కంటి పై రెప్పల పైన ఇక్కడ ఈ ప్లేస్ నుంచి సెక్రీట్ అవుతూ ఉంటుంది. సో మనకి ఏదైనా డాండ్రఫ్ అలాంటివన్నీ ఏమన్నా ఉంటే కనుక అవి కంటి మీద కూడా పడడం వలన అక్కడ ఆ గ్లాండ్స్కి బ్లెఫరైటిస్ అనే ప్రాబ్లం రావడం వలన వాళ్ళకి క్రమక్రమంగా అక్కడ సెక్రిషన్ తగ్గిపోతుంది, కళ్ళు కూడా వాటి ఫంక్షన్లో చాలా తేడాలు వస్తాయి అన్నమాట.
అయ్యో.
ఇంకా మూడోది ఏంటంటే ఈ వైట్ పార్ట్ ఉంది కదమ్మా, ఇక్కడ మనకి మెయిన్గా మ్యూకస్ సెక్రిషన్ ఉంటుంది న్యాచురల్గా.
ఉమ్.
సో ఈ మూడు కూడా సరిగ్గా పనిచేస్తూ ఉంటే మనకి చక్కగా కంటిలో పొడి పొడిబారిపోవడం అనేది లేకుండా సరిపడా ల్యూబ్రికేషన్ బాగుండటం వలన కంటి చూపు బాగుంటుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
చూపు బాగుంటుంది.
ఇవి లక్షణాలు ఏంటంటే కొంతమందికి కళ్ళు బాగా మిరబర్లాడిపోతున్నట్టుగా మంటగా ఉండి, కళ్ళు వేడిగా ఉండి భరించలేనంత, అసలు ఎండలోకి వెళ్తే కళ్ళు ఇలా మూసేసుకుంటూ ఉంటారనమాట. అది ఒక లక్షణం ఉంటుంది. తర్వాత కొంతమందికి ఏమో కళ్ళు పొడిపారిపోవడం వలన తెరిచిన కళ్ళు తెరిచినట్టే ఉంటారు, లేదా మూసిన కళ్ళు మూసినట్టే ఉంటారు. ముయ్యాలన్నా తీయాలన్నా కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. సో ఇదొకటి. తర్వాత క్రమక్రమంగా చూపు తగ్గిపోవడం, ముందు నైట్ బ్లైండ్నెస్ లాగా వస్తుంది, అంటే రాత్రిపూట చూపు కనపడదు. తర్వాత తర్వాత క్రమంగా డే టైం కూడా చూపు తగ్గిపోతూ ఉంటుంది. సో అది ఒకటి. కళ్ళు కూడా డ్రైనెస్ వలన ఏంటంటే రెప్పలు ఆర్పాలన్నా తీయాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఎప్పుడు కళ్ళు మూసుకుని అలా ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట.
ఓహో.
ఇది ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి లక్షణాలు. సో దీనికి మనం ఆయుర్వేదంలో ఏం చేయాలి, మామూలుగా ఏం చేస్తుంటారు అనేది కూడా ఒకసారి వివరంగా తెలుసుకుందాం.
తప్పకుండా అమ్మా. అంటే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి మా ఆయుర్వేదంలో దీనికి సంబంధించి?
అంటే మనం ఏంటంటే మన మెయిన్ టార్గెట్ కంటిలో మళ్ళీ లాక్రిమల్ గ్లాండ్స్ ఫంక్షనింగ్ ఇంప్రూవ్ అయ్యేలాగా, లాక్రిమల్ గ్లాండ్స్ని ఉత్తేజపరిచేలాగా, అంటే అవి డల్ అయిపోయినాయి ఎందుకో, సో డల్ అయిపోయిన వాటిని మళ్ళీ స్టిమ్యులేట్ చేసేలాగా లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు. దానికి ఏంటంటే మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి, ఆ త్రిఫలా ఘృతం అని, జాతీయ జీవంత్యాది ఘృతం అని చెప్పేసి అలాంటి కొన్ని మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి. వాటితోటి మెడికేటెడ్ పౌడర్ తోటి ఇలా కంటి చుట్టూ ఒక తొట్టిలా కట్టి ఆ మెడికేటెడ్ ఘృతాన్ని, అంటే నెయ్యి, ఆవు నెయ్యితోటి రకరకాల మందులన్నీ వేసి తయారు చేసిన నెయ్యిని పోస్తాం అనమాట. ఫస్ట్ డే అయితే ఆ మెడిసిన్ పోసిన వెంటనే కళ్ళు బాగా మంటగా ఉంటాయి, కంట్లో నుంచి నీరు వద్దన్నా కారిపోతూ ఉంటుంది అనమాట. సో చాలామంది తీసేయండి తీసేయండి మంటగా ఉందంటే కళ్ళు కూడా తెరుస్తూ మూస్తూ ఆర్పుతూ ఉండాలన్నమాట.
అమ్మో.
ఇంకా అంత గోల చేసే వాళ్ళకి ఏంటంటే కళ్ళు గట్టిగా మూసేసుకుని పడుకోండి పర్వాలేదు ఒక పది నిమిషాలు అలాగే తీసేస్తామని చెప్తాం. సో అలా అలా అది ఆ ట్రీట్మెంట్ చేయడం వల్ల ఏంటంటే లాక్రిమల్ గ్లాండ్స్ యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అయ్యి ఇప్పుడు పని చేయట్లేదు కదా, నీరు సెక్రిషన్ లేదు కదా, అందుకని నీరు సెక్రిషన్ మళ్ళీ స్టార్ట్ అయిపోద్ది, ఇమీడియట్గా స్టార్ట్ అయిపోతుంది అనమాట. కాకపోతే అది కోర్స్ లాగా చేసుకుంటే రోజు దాన్ని స్టిమ్యులేట్ చేస్తూ ఉంటే కొన్నాళ్ళకి న్యాచురల్గా లాక్రిమల్ గ్లాండ్స్ ఫంక్షనింగ్ అనేది వస్తుంది. సెకండ్ ఏంటంటే ఈ బ్లెఫరైటిస్ వలన కానీ ఈ ప్లేస్లో ఉండేటువంటి ఇన్ఫ్లమేషన్ వలన ఇక్కడ ఉండేటువంటి ఆయిల్ గ్లాండ్స్ కూడా పనిచేయవు. సో ఇవి కూడా మునిగేలాగా మెడిసిన్ వేసేసి కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉంటాం. సెకండ్ డేకి అంత మంట ఉండదు, ఫస్ట్ డేనే కొంచెం మంట ఉంటుంది, సెకండ్ డేకి ఉండదు. కొంతమంది ఏంటంటే కొంచెం చిన్నపిల్లలు వాళ్ళు ఉంచుకోలేరు కదా, గోలగోల చేసేస్తారు, వాళ్ళు కళ్ళు మూసుకోమని అంటాం ఫస్ట్ డేనా. సెకండ్ డేనా వాళ్ళు వాళ్ళే కళ్ళు తెరుస్తారు, పర్వాలేదు కోఆపరేట్ చేస్తారనమాట. మాకు పేషెంట్స్కి పేషెంట్స్ ఉండాలి, మాకు చాలా పేషెంట్స్ ఉండాలి, ఎందుకంటే ఒక రోజు కాదు కదా.
అవును.
సో రెండో రోజుకి వాళ్ళు కోఆపరేట్ చేస్తారు, అలా తెరిస్తేనే నీకు బాగా పనిచేస్తుంటే వాళ్ళు వింటారు, ఎందుకంటే మంట తగ్గిపోతుంది కదా, న్యాచురల్గా లాక్రిమల్ గ్లాండ్స్ ఫంక్షనింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో సెకండ్ డే చేసేది మెయిన్గా ఈ ప్లేస్లో ఉండేటువంటి బ్లెఫరైటిస్కి సంబంధించిన ఇన్ఫ్లమేషన్ తగ్గించడం వలన ఆ క్రమక్రమంగా ఇన్ఫ్లమేషన్, ఆ మెడిసిన్ ఇన్ఫ్లమేషన్ కూడా యాక్ట్ చేస్తారు అనమాట.
అప్పుడు ఇక్కడ కూడా ఈ గ్లాండ్స్ ఫంక్షనింగ్ స్టార్ట్ అయ్యి అక్కడ కూడా సెక్రిషన్స్ స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో బ్లెఫరైటిస్ పేషెంట్స్కి కానీ, ఇక్కడ ఇన్ఫ్లమేషన్ ఉండడం కానీ, కొంతమందికి ఇవన్నీ ఏవో పురుగులు పట్టినట్టుగా లిడ్స్ అన్నీ కూడా పురుగులు పట్టినట్టుగా ఉంటాయి. అవన్నీ కూడా క్రమక్రమంగా తగ్గేలాగా మన ట్రీట్మెంట్స్ బాగా పనిచేస్తాయి. సో అదేంటంటే కొంచెం గోరువెచ్చటి మెడిసిన్ తోటి చేస్తాం, అప్పుడు ఇంకా కొంచెం బాగా పనిచేస్తుంది. సో థర్డ్ ఏంటంటే ఈ స్క్లీరా అంతా కూడా వాళ్ళకి డ్రైనెస్ వచ్చేసేసి సెక్రీషన్, మ్యూకస్ సెక్రీషన్ లేదు కదా, సో అక్కడ కఫాన్ని కూడా పెంచేలాగా మన మెడిసిన్స్ కొన్ని ఉంటాయి. అవి చేయడం వలన వాళ్ళకి అంటే మెయిన్గా ఇది అక్షితర్పణం అంటాం. ఆ ట్రీట్మెంట్ని ఒక ఎయిట్ డేస్ కోర్సు లేకపోతే ఒక వన్ మంత్ కోర్సు అలా కంటిన్యూగా చేస్తూ ఉంటే వాళ్ళకి ఫంక్షనింగ్ అనేది ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోద్ది. లాక్రిమల్ గ్లాండ్స్ కానీ, ఇక్కడ పైన ఉండేటువంటి ఈ గ్లాండ్స్ కానీ, ఈ తర్వాత స్క్లీరా కానీ, ఇదంతా కూడా ఫంక్షనింగ్ స్టార్ట్ అయ్యి డ్రైనెస్ తగ్గిపోతుంది. క్రమక్రమంగా సెక్రీషన్స్ బాగుండటం వలన మళ్ళీ డ్రైనెస్ ప్రాబ్లం తగ్గిపోయి కళ్ళు మామూలు మనలాగా ల్యూబ్రికెంట్గా ఉంటాయి, అన్ని ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. సో సింపుల్గా చేస్తాం. దాంతోపాటుగా ఒకవేళ వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే విరేచన కర్మ, వస్తి కర్మ, పంచకర్మలో మంచి ప్రధాన కర్మలు ఉంటే అవి కూడా ప్లాన్ చేస్తాం. అంటే వాళ్ళ డిజార్డర్ని బట్టి, వాళ్ళ సివియారిటీని బట్టి చేస్తాం. ఏదైనా కానీ సింపుల్గా చేసే పద్ధతులు ఉంటాయి, బాగా పర్ఫెక్ట్గా పరిపూర్ణంగా రిజల్ట్స్ ఫలితాలు వచ్చేలాగా ప్రధాన కర్మలు కూడా చాలా బాగా పనిచేస్తాయి. సో అందులో వాడే మందులు కొంచెం మారుస్తాం, పేషెంట్ని బట్టి, వాళ్ళ శరీరతత్వాన్ని బట్టి, వాళ్ళ ప్రాబ్లంని బట్టి, సివియారిటీని బట్టి. సాధారణంగా చాలామందికి డయాబెటీస్ ఉండడం వల్ల కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో డయాబెటీస్ కూడా కంట్రోల్ చేసుకుంటూ చేయాలి, లేకపోతే డయాబెటీస్ తగ్గకపోతే ఇది చేసినా ఉపయోగం ఉండదు, మళ్ళీ వచ్చేస్తుంది. అంటే అన్నీ మనకి వ్యాధులు ఏంటంటే ఇంటర్లింక్డ్, ఒకచోట మనం కన్నుకు కన్ను పన్నుకు పన్ను అలా డాక్టర్స్ లాగా కాకుండా మన శరీరంలో శరీరం అంతా మనది ఒకటే. సో ఆ శరీరంలో రకరకాల అవయవాలు ఎఫెక్ట్ అవ్వడం వలన రకరకాల రుగ్మతలు వస్తాయి. సో ఆయుర్వేదంలో ఏంటంటే అన్ని రుగ్మతలు ఒకేసారి చక్కగా తగ్గించుకోవచ్చు. అంత అంటే అన్ని ఇంక ఇంక పది మంది స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళక్కర్లా. రకరకాల వ్యాధులకి ఒక మనిషికి పది మంది స్పెషలిస్ట్ దగ్గర తిరిగే వాళ్ళు ఉంటారు. మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఆల్మోస్ట్ అన్నీ కూడా మన దగ్గర step by step step by step తగ్గేలాగా చేస్తాం అనమాట. సో పది మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, అన్ని రకాల ఇన్వెస్టిగేషన్స్ అక్కర్లేదు, అన్ని రకాల యాంటీబయాటిక్స్ వాడక్కర్లేదు, అన్ని రకాల స్టెరాయిడ్స్, డ్రాప్స్ ఎన్నో వాడాల్సి వస్తుంది కదా. దాంతోపాటుగా ఇంకా నెక్స్ట్ ట్రీట్మెంట్ ఇంకోటి ఏంటంటే పుట్టపాక స్వేదం అని చెప్పేసి ఉంటుంది. అందులో ఏంటంటే మాంసాన్ని, కైమా లాంటి మాంసాన్ని తీసుకుని అందులో కొన్ని రకాల మెడిసిన్స్ కూడా వేసేసి కుక్కర్లో ఉడకబెట్టేసేస్తాం. ఉడకబెట్టేసి దాన్ని ఆకుల్లో చుట్టేసేసి దాన్ని కంటిపైన పెట్టేసేసి అలా ఉంచాలి, ఒక అరగంట గంట ఉంచాలి. సో ఆ మెడిసిన్లో ఉండేటువంటి పవరు, తర్వాత ఆ మాంసంలో ఉండేటువంటి మజిల్ స్ట్రెంథనింగ్ ప్రోటీన్స్ అన్నీ కూడా కంటి మీ కిందకి, కంటి లోపలికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి రకరకాల రుగ్మతలకి, అంటే బ్లెఫరైటిస్ అనే వాళ్ళకి ఈ మజిల్స్ అన్నీ వీక్ అయిపోయి కళ్ళు ఊరికి ఊరికే పడుతూ ఉంటాయి, లేకపోతే అలా అలా ఉన్న వాళ్ళు అలాగే ఉంటారు, కళ్ళు ముయ్యలేరు అనమాట, ముద్దాన్న ముయ్యలేరు వాళ్ళు.
సో అలాంటి వాళ్ళకి మజిల్ స్ట్రెంథనింగ్ కూడా ఈ పుటపాక చికిత్స అనేది బాగా పనిచేస్తుంది. తర్వాత పరిషేకం అని చెప్పేసి రకరకాల కషాయాలతోటి ఇక్కడ కంటి పక్కన ఇలాగ ఇది పెట్టి ఒక గిన్నె పెట్టి ఇక్కడ మెడికేటెడ్ కషాయాలతోటి ఈ హైట్లో పోయాలి. మరీ దగ్గరగా పోయకూడదు, మరీ పైకి పోయకూడదు. అది కరెక్ట్గా చూసుకుంటూ చేయాలన్నమాట. చేస్తే అది దానివల్ల కూడా ఈ కంటిలో గ్లాండ్స్ కానీ కంటిలో ఇవన్నీ కూడా సెక్రిషన్స్ నార్మల్ అవడానికి ఉపయోగపడుతుంది. సో ఆస్యోత్తరం, పరిషేకం, బిడ అని చెప్పేసి ఇలా రకరకాల చికిత్సలు ఉంటాయి. అవన్నీ కూడా ఏ పేషెంట్కి ఏది చేయాలనేది మేము చూసుకుని చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఈ ట్రీట్మెంట్స్ వలన ఈ వీటి ఇప్పుడు పొడి చర్మం, పొడి డ్రైనెస్ ఆఫ్ ఐస్ ప్రాబ్లం తగ్గుద్ది, ఐసైట్ కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
ఆహా!
జనరల్గా కొంత వయసు వచ్చాక ఐసైట్ తగ్గిపోవడం అనేది ఎక్కువ చూస్తున్నాం, ఫోర్ ప్లస్ ఉంది ఇలా చెప్తూ ఉంటారు. పిల్లల్లో అయితే పిల్లల్లోనే ఎక్కువ మయోపియా ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎక్కువ చూస్తున్నాం.
చిన్న వయసులోనే వచ్చేస్తుంది ఇప్పుడు.
సో దానికి మనం ఇలా కంటికి చక్క చికిత్సలు చేసుకుని పిల్లలకైతే నా దగ్గర స్కూల్ పిల్లలకి చాలామందికి ట్రీట్మెంట్స్ చేసి స్పెక్ట్స్ తీసేసేలాగా చేశాను. సో అలాగే వీళ్ళకి కూడా ఈ ట్రీట్మెంట్స్ చేయడం వలన ఐసైట్ కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. మళ్ళీ వాళ్ళు మళ్ళీ దాని గురించి ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఆ చికిత్సలు అవి ఏం అక్కర్లేదు. సో ఒక రకంగా ఏంటంటే ఆయుర్వేద చికిత్సలు తీసుకోవడం వలన పేషెంట్స్కి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరాలు తగ్గిపోతాయి. ఒక్కసారి పంచకర్మ తీసుకుని తర్వాత యోగా ప్రాణాయామ చేసుకుంటే లైఫ్ లాంగ్ మన శరీరానికి మనమే వైద్యులు అనేలాగా చాలా వరకు మందులు లేకుండా ప్రమాదకరమైనటువంటి ఇప్పుడు ఏంటంటే నాలుగు జబ్బులు కలిసి వస్తున్నాయి. అది సడన్గా ఎప్పుడు వాళ్ళకి పెరిగిపోద్దో తెలియదు, వ్యాధి సివియారిటీ పెరిగిపోతుంది.
అవును. అవును.
సో మ్యాసివ్ అటాక్స్, ఇప్పుడు హార్ట్ అటాక్ మామూలుగా ఇదివరకు వచ్చిన వాళ్ళందరూ ఇప్పటికీ ముప్పై నలభై ఏళ్ళైనా బాగున్న వాళ్ళని చూస్తున్నాం. కానీ ఇప్పుడు వచ్చే అటాక్స్ ఏంటంటే మ్యాసివ్ అటాక్స్ రావడం వలన పిల్లల్ని తిప్పుకోలేకపోతున్నారు. యూత్లోనే ఎక్కువ చూస్తున్నాం ఎలాంటి ప్రాబ్లమ్స్. సో అంటే ఏదైనా వ్యాధి అవ్వచ్చు, కళ్ళు అవ్వచ్చు, హార్ట్ అవ్వచ్చు, లేకపోతే బ్యాక్ బోన్ అవ్వచ్చు, ఏదైనా సరే తిప్పుకోలేని విధంగా సివియర్గా ఉపద్రవాలతో కూడి రావడం వలన చాలా రిస్క్లో ఉన్నారు. కాబట్టి కొంచెం అవేర్నెస్ పెరుగు పెరిగేలాగా ఈ చికి ఈ మన కార్యక్రమం ఉపయోగం.
ఎస్.
దాంతోపాటుగా వీళ్ళు ప్రాణాయామాలు కూడా కొన్ని మెథడ్స్ ఉన్నాయి. తర్వాత త్రాటకం అని చెప్పేసి స్పెషల్ ప్రాణాయామం ఉంటుంది. అదేంటంటే కొవ్వొత్తిని మన ఎదురుగా పెట్టుకుని, అంటే నేనైతే కొవ్వొత్తిని ప్రిఫర్ చేయను, అది కూడా ఆర్టిఫిషియల్ కదా. సో నాదంతా కొంచెం ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. సో ఆవు పిడకలతోటి ఇప్పుడు మనకు ప్రమిదలు దొరుకుతున్నాయి కదమ్మా, లేకపోతే మట్టి ప్రమిదలైనా ఓకే, అవి తీసుకుని ఈ హైట్లో కంటికి ఈ హైట్లో పెట్టుకోవాలి.
అవును. పంచగవ్య దీప.
అంటే ఏదన్నా హైట్ పెట్టుకుని దాని మీద పెట్టుకోవాలి. కంటికి కరెక్ట్గా కరెక్ట్గా స్ట్రైట్గా ఉండాలన్నమాట. దాంట్లో ఆవు నెయ్యి లేదా ఆయుర్వేదిక్ ఘృతాలు ఉంటాయి, అవి వేసేసి అందులో ఒత్తి వేసేసి వెలిగించాలి. మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా త్రాటకం అని చెప్పేసి అలా చూస్తూనే ఉండాలి. అలా చూస్తూ ఉంటే కళ్ళల్లో నుంచి తెలియకుండా నీరంతా కారిపోతూ ఉంటదనమాట. అంటే ఇదంతా కూడా ఇక్కడ ఉండేటువంటి కాలుష్యం అంతా కూడా నీటి రూపంలో బయటకొచ్చేస్తది. అప్పుడు వాళ్ళకి క్రమక్రమంగా చూపు సమస్యలు బావుంటాయి. అంటే ఈ మయోపియా లాంటి ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. తర్వాత ఏంటంటే ఈ డ్రైనెస్ ఆఫ్ ఐస్ తగ్గడానికి, ప్రాబ్లమ్స్ తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. అట్లా సో మెనీ డిజార్డర్స్‌లో మనం త్రాటకం.
ఇప్పుడు ఐస్ని కంటి చూపు పరంగా మాత్రమే కాదు, అందానికి దీనిగా కూడా ఇప్పుడు రకరకాలవి పూస్తూనే ఉన్నారు.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇప్పుడు మా ప్రొఫెషన్ వైజ్ పక్కన పెడితే అనవసరంగా స్వయంకృతాపరాధంగా మార్కెట్లో దొరికే ప్రతిదీ కూడా దానికి అంటిస్తూ ఉన్నారు కదా, ఇవి కూడా ఎఫెక్ట్ చూపిస్తాయా అండి?
ఆ! అవును. కరెక్ట్ అమ్మా. త కరెక్టే. చాలా, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే చాలా ప్రభావం చూపిస్తుంది. ఆహ్, ఆ కాటుకలు అవి రకరకాలవి ఏవేవో వస్తున్నాయి. అవన్నీ హ్మ్.
ఆర్టిఫిషియల్ ల్యాషెస్ అని.
మనకి పాత రోజులు ఏంటంటే కాటుకలు ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు తయారు చేసేవాళ్ళు. ఆ కాటుకను పెట్టుకుంటే ఎంతకాలమైనా సరే కంటి చూపు చాలా బావుంటది. కళ్ళు చాలా అందంగా ఉండేయి. తర్వాత కంట్లో కూడా ఇప్పుడు ఈ పొడిబారిపోవడం, మాక్యులర్ డీజనరేషన్ ఇలాంటివి రాకుండా అందులో ఉండేటువంటి ఆవు నెయ్యి, ఆముదం ఇవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయన్నమాట. సో, అవన్నీ మనం మిస్ అయిపోయి అచ్చంగా ఇవి ఆర్టిఫిషియల్‌గా తారు లాంటి మెటీరియల్‌తో తయారు చేస్తారు నిజంగా చెప్పాలంటే. ఒక రకమైన బ్లాక్ కెమికల్ అనమాట. అంటే కెమికల్ అనేది అసలు కంటికి చాలా ప్రమాదకరం కాబట్టి అది కూడా ఒక కారణం. ఎందుకంటే ఇప్పుడు అం అందరూ కూడా ఐకి ఏదో ఒకటి పెట్టుకుంటూ రకరకాల ఈ ల్యాషెస్ కూడా అంటించుకుంటారు.
అవునండి
తర్వాత కాంటాక్ట్ లెన్సెస్ వలన కూడా ఆహ్, పెట్టుకుంటూ ఉంటారు కదా పిల్లలు, గ్లాసెస్ లేకుండా కాంటాక్ట్ లెన్సెస్ పెట్టుకుంటే.
అవునండి చాలా మారుస్తున్నారు.
ఆ పెట్టుకునేటప్పుడు, తీసేటప్పుడు ఇన్ఫెక్షన్ ఒక కారణమైతే దానివలన కూడా ఎక్కువ కాలం అది పెట్టుకోవడం వలన కూడా కళ్ళు అన్న పాడైపోతాయన్నమాట. సో, నే న్యాచురల్ కాదు కదా! సో, అది కూడా ప్లాస్టిక్ మెటీరియల్ లాంటి దాంతోటి తయారు చేస్తారు. సో, అందుకని కూడా ఈ డ్రైనెస్ ఆఫ్ ఐస్ కానీ, మాక్యులర్ డీజనరేషన్ కానీ, ఇలాంటి కంటి సమస్యలు రావడానికి కూడా ముఖ్యమైనటువంటి కారణం కాంటాక్ట్ లెన్స్. ఇంకొక పాయింట్ ఏంటంటే హ్మ్, ఇప్పుడు ఎక్కువగా చూస్తూ ఉన్నాం రకరకాలుగా లేజర్ ట్రీట్మెంట్స్ అని. అవి కూడా వాటి వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో తెలీదు. ముఖ్యంగా ఏంటంటే ఈ వ్యాధులకి కంటి జబ్బులు ఇంత ఎక్కువ పెరగడానికి ఎక్కువగా టీవీ చూడడం, ఎక్కువగా పుస్తకాలు చదవడం, ఎక్కువగా cell phone, main cell phone.
మొబైల్.
ఇంకా అల్టిమేట్‌గా ఏంటంటే సెల్ ఫోను ఎదురుగా సిస్టమ్ ఎదురుగా గంటలు గంటలు కూర్చోవడం, ఆహ్, సిస్టమ్‌ని ఎక్కువసేపు చూడడం అనేది తప్పట్లేదు కదా! మాకైనా తప్పట్లేదు. కానీ మ్యాక్సిమం అవాయిడ్ చేసేసేస్తున్నాం. ఇంకంటే ఆహ్, ఇప్పుడైతే ఇక చాలా వరకు తగ్గించేసేసాము. సెల్ చూడడం గానీ, మే ఇవన్నీ కూడా పేపర్‌లో తీసుకొస్తే బాగుండని పేషెంట్స్ కన్సల్టేషన్‌కి వస్తున్నప్పుడు వాళ్ళు మామూలుగా అన్నీ పంపిస్తారు సెల్‌లో. మీరు అలా కాదు పేపర్‌లు మామూలు రిపోర్ట్స్ పట్టుకురండి అని చెప్పేసి అంటే అవి పట్టుకొస్తున్నారు. సో, అవి పట్టుకొస్తే మనం వివరంగా చూస్తాం. ఇలా ఇలా చూసినవి చూసినా గానీ మనకి కళ్ళల్లోకి ఏమి పెద్దగా వెళ్ళదనమాట.
అవును
ఇన్ఫర్మేషన్ వెళ్ళదు. బ్రెయిన్‌లోకి వెళ్ళదు. కళ్ళకి మన కళ్ళకి చాలా స్ట్రెయిన్. మన కళ్ళు పది కాలాల పాటు బావుండాలంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో, అందులో ముఖ్యమైన వాటిలో ఏంటంటే సెల్ ఫోన్ వాడడం. ముఖ్యంగా పిల్లలు అల్లరి చేసి ఏడుస్తున్నారని చెప్పేసేసి వాళ్ళకి ఏదో ఒకటి వీడియో పెట్టేసి ఇస్తారు. ఇంక వాళ్ళు ఒక్కసారి ఆ వీడియోలు చూడడం అలవాటు పడ్డారంటే వాళ్ళ కళ్ళే పెట్టేసుకుంటారు ఏయో ఒకటి.
అవును
పదేళ్ళు వచ్చేసరికి చెత్త వీడియోలకి ఎడిక్ట్ అయిపోతారు. చేతులారా పిల్లల జీవితాలు నాశనం అవడానికి ఈ సెల్ ఫోన్ ముఖ్యమైనటువంటి కారణం. వాళ్ళు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, హోటల్కి వెళ్ళినప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు అని ఇస్తారు ఆ టైంలో. ఇంకా వాళ్ళు ఇవ్వకపోతే కింద పడి ఫిట్స్ వచ్చిన పిల్లల్లాగా గిలగిలా గిలగిలా తన్నుకోవడం చూస్తూ ఉంటాం మనం బయట. సెల్ ఫోన్ ఇవ్వకపోతే ఊరుకోరు అసలు. ఇక వీళ్ళ గోల పడలేక వాళ్ళు ఇస్తారు.
అవును.
ఇక ఒక్కసారి అలా ఇచ్చారంటే ఇంక అంతే. మనం మన కన్వీనియంట్ కోసం చిన్న ఫోన్స్ మానేసి పెద్ద ఫోన్స్లోకి వచ్చేసాం. ఇంకోటి ఏంటంటే చాలామంది పేరెంట్స్ కూడా ఎవరి మట్టుకు వాళ్ళు జాబ్స్ నుంచి వచ్చాక చెరొక సెల్ ఫోన్ పట్టుకుని అటొకళ్ళు ఇటొకళ్ళు చూసుకుంటుంటారు.
హ్మ్.
పిల్లడికి ఏం చేయాలో అర్థం కాదు, వాడికి అప్పుడే చూడడం తెలియదు కదా. ఆహా, అందులో ఏదో చాలా ఆనందం ఉంది, అందుకే పేరెంట్స్ ఇద్దరు నన్ను పట్టించుకోకుండా, జనరల్గా టైం ఉంటే పిల్లలతో ఆడుకోవాలి కదా మనం, పిల్లల కబుర్లు చెప్పుకోవడం అవన్నీ మర్చిపోయి ఎవరి ఫోన్ వాళ్ళు చూడడం వల్ల వాళ్ళకి కంటి సమస్యలు వస్తాయి, పిల్లల ఆరోగ్యాన్ని, పిల్లల కంటి సమస్యలు, పిల్లల బిహేవియర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. పేరెంట్స్ అలా సెల్ ఫోన్ చూడడం వలన ఆటిజం లాంటి ప్రాబ్లమ్స్ రావడానికి కూడా చూస్తున్నాం అనమాట. సో అందుచేత అవన్నీ కూడా ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో మంచి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి నిజం చెప్పాలంటే. కానీ అవన్నీ కూడా ఎప్పుడు ఉపయోగించుకోవాలి, ఎప్పుడు ఆపుకోవాలి అనేది మనకు తెలియాలి. ఆ విచక్షణ అనేది మనకుంటే ఏదున్నా స్వర్గంలోకి వెళ్ళినా మనం ఎంజాయ్ చేయొచ్చు, నరకంలో ఉన్నా మన లైఫ్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఇప్పుడున్న ఫెసిలిటీస్ నిజంగా స్వర్గంలో ఉన్నట్టే పిల్లలకి కానీ ఎవరికైనా సరే అన్ని మంచి ఫెసిలిటీస్ చాలా బాగుంది.
అవునండి.
ఎట్ the same time మనమే చేతులారా నరకం చేసుకునేలాగా ఆ మనస్సు చెప్పింది వినకుండా, మనం బుద్ధి చెప్పింది వినకుండా కొంచెం విచక్షణతోటి మనకి ఏది మంచి ఏది చెడు అనేది చూసుకుంటే ఈ పొడిబారిన కళ్ళు అనేది పెద్ద సమస్య కాదు.
అంతా మిస్‌యూజ్ అవుతుంది. హ్మ్.
దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా ఐస్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ రేపటి రోజున ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్గా వస్తున్నాయి. రెటినైటిస్ పిగ్మెంటోజా అని, టెరీజియం అని, ఇలా రకరకాలుగా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ బాడీకే కాదు, వెన్నెముకలకే కాదు, జాయింట్స్కి రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాగా అదే కాదు, కంటికి కూడా వస్తున్నాయి. సో కంటికి కూడా రావడం వల్ల ఏంటంటే వాళ్ళకి ముందు ముందు చూపు అనేది పూర్తిగా పోతుంది. డ్రైవ్ చేయాలన్నా ఎదుర్కొన్నది కనపడదు వాళ్ళకి, చాలా ఇబ్బంది. డ్రైవ్ చేయడం మానేసేయమని చెప్పాలి, ఇలాంటివన్నీ చాలా చెప్పాలి. సో అందుచేత అంతవరకు వెళ్లకుండా మనం కొంచెం కంటి గురించి స్పెషల్గా కేర్ తీసుకోవడం, ఉన్నంతలో జాగ్రత్తగా ఉండడం, ఏదన్నా అవసరమైనప్పుడు ఆయుర్వేదిక్ మెడిసిన్స్, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్, పంచకర్మ చేయించుకుని ఒక్కొక్క కోర్సు డాక్టర్స్ చెప్పిన దాని ప్రకారంగా ప్లాన్ చేసుకుంటే మన సర్వేంద్రియాణం నయనం ప్రధానం కాబట్టి మన కళ్ళని మనం కాపాడుకోవచ్చు. ఆపరేషన్ చేసినా ఉపయోగం లేదు ఇలాంటి కేసెస్కి.
యెస్. అవునవును.
సో అందుచేత ఆయుర్వేదం ఒక్కటే శరణ్యం కాబట్టి ఈ అవేర్నెస్, అవగాహన పెంచుకుని ఆనందంగా జీవించవచ్చు.
చాలా చాలా ధన్యవాదాలు రాజేశ్వరి గారు. చక్కని విశేషాలు అందించారు. డ్రై ఐస్కి సంబంధించి చక్కని అవగాహన కల్పించారు. ధన్యవాదాలండి.
Thank you అమ్మా.
ఇది ఇవాల్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.